సభయే నమః. ఊర్ధ్వామ్నాయ గురోర్పదం త్రిభువనోంకారిక్య సింహాసనం సిద్ధాచార సమస్తవేద పఠితం షట్చక్ర సంచారిణిం అద్వైత స్ఫురదగ్నిమేకమమలం పూర్ణప్రభాశోభితం శాంతం శ్రీ గురు పంకజం భజమన చైతన్య చంద్రోదయం. సభాసదులందరికీ, వేదికను అలంకరించినటువంటి సద్గురులందరికీ పేరు పేరున మొట్టమొదలు ప్రథమంగా మరి మనకు ప్రబోధ అందించినటువంటి బుర్హానుద్దీన్ గారిని పరంపర శాఖలో మరి మంచుకొండ పాపయార్ల వారి పాదపద్మములకు మరియు ఈ యొక్క ఆశ్రమాన్ని నిర్మించినటువంటి పండరమ్మ మరి అధ్యక్షతన ఇదంతా అయిందని మనం అందరం అనుకొని ప్రతి సంవత్సరము ప్రతి వారి యొక్క ఆరాధన కూడా వచ్చి మనందరము ఈ యొక్క సద్గురువుల చేత ప్రబోధ వింటూ జన్మ తరింపజేసేటువంటి మార్గాన్ని మరి ఎంతో విననేర్చిన చెప్పనేర్చిన మొత్తం చెప్పేసిండు ఈ యొక్క అధ్యక్షుల వారు. ఇప్పుడు కూర్చున్నటువంటి అధ్యక్షుల వారు ఏం చెప్పిండంటే, మొదలుకొని సృష్టి మొదలుకొని సృష్టి రహితమైనటువంటి ఈ యొక్క భ్రాంతి రూపమైనటువంటి అమ్మలు ఒక్క 10 నిమిషాలు ఒక్క అరగంటలో భోజనాలు చేద్దామని ఇప్పుడు అమ్మగారు శ్రీదేవి అమ్మగారు చెప్పారు, అయ్యగారు కృష్ణయ్య గారు చెప్పాడు. ఇప్పుడు మనం భోజనాలు ఒక అర్ధ గంట లోపు మనం 1:30కు భోజనం చేస్తే బాగుంటుంది. మరి పొద్దున 11 గంటల వరకు టిఫిన్ చేసిన ఎంత ఏమి అంతగానం ఆకలి లేదని నేను కూడా అనుకుంటున్నాము. షుగర్ అయితే షుగర్ తీరుగా తిన్నారు, ఏది అల్పాహారం తిన్నారు, మీకు ఏమి ఎలాంటి సంకల్పం ఇంకా వేరే రావాల్సినటువంటి పని లేదు. మరి అన్నమయ కోశానికి అన్నం పెట్టకపోతే ప్రాణమయ కోశం ప్రయాణం అయిపోతుందని అందరికీ మీకు తెలుసు, ఆ యొక్క సద్గురువులందరికీ తెలుసు ఆ మాట. భక్తులందరికీ దయచేసి నా మనం ఏంటంటే,
అందులో పత్రికలు ఉన్నాయి, ఆరాధన పత్రికలు ఉన్నాయి.
గురుభక్త జనులందరికీ ఈ యొక్క పెద్దలను మంచిగా ప్రతి సంవత్సరం పిలిచి ఈ యొక్క ఆశ్రమ కార్యకర్తలు 2 సార్లు అమ్మగారిది ఒకటి, పాపయ్య గారు అయ్యగారిది ఒకటి, మరి ఈ యొక్క భక్తి శ్రద్ధలతో భక్తి జ్ఞాన వైరాగ్యములతో మంచి సభను అలంకరింపజేసి మంచి ప్రభాత సేవలు, మరి సంకీర్తనలు, జెండావిష్కరణ, మంచిగా ఈ యొక్క అఖండ పూజ చేస్తూ ఈ యొక్క పెద్దలందరినీ వేదాంత సభగా మంచి విజ్ఞానపరమైనటువంటి ఈ యొక్క బ్రహ్మతత్వాన్ని అనుసంధానం చేసినటువంటి మహామౌలకందరికీ మరి ప్రథమంగా ప్రబోధించినటువంటి అధ్యక్షుల వారికి ద్వాదశ సుమాంజలు అర్పిస్తూ, మొత్తం చెప్పినటువంటి ఇప్పుడు స్వామి చెప్పినటువంటిది మొత్తము సృష్టికి కారణమైనటువంటి ఆదిష్టాన చైతన్య పరబ్రహ్మ తత్వాన్ని అఖండ పెరగగానే చెప్పిండు. మీకు పరిపూర్ణ బోధలు ఒక్క మాట చెప్పలేని ఆఖరికి సరే దాన్ని నిరసన చేసేటి ఏర్కరహితమైనటువంటి విధానం ఇలా అయిందని చెప్పిండు, బాగానే ఉంది. మనం చేయవలసినటువంటి పని ఏంటంటే, మతమతంత్రములందరూ కూడా ఆ బ్రహ్మనే, ఆ బ్రహ్మ పదార్థ సృష్టికి కారణమైనటువంటి ఏ పరబ్రహ్మ చైతన్యాధిష్టాన చైతన్య పరబ్రహ్మముందో, మరి స్థావరం జంగమం వ్యాప్తం యత్కించి చరాచరం త్వంపదం దర్శితం ఏనా తస్మై శ్రీ గురవే నమః అని గురుగీత చెప్పినట్లుగా అంతట నిండున్నటువంటి చరాచరముల యందు, ఈ జీవ జగత్తుల యందు, కొండల యందు, గుట్టల యందు, ఆకాశ పంచభూతముల యందు, సూర్యుని యందు, చంద్రుని యందు, నక్షత్రముల యందు, 33 కోట్ల దేవతల యందు ఉన్నటువంటి ఏ యొక్క పరమాత్మ అంశమైతుందో ఆ అంశము నీవేనని ఖచ్చితంగా చెప్పిండు మనకు. అఖండ పెరకగా ఖండంగా చెప్పిండు, అఖండంగా చెప్పిండు మనకు. అఖండమైనటువంటి ఎరక ఏదైతుందో అది నీలోన ఈ రకంగా ఉందని కూడా జ్ఞానేంద్రియముల ద్వారా ఆకాశ పంచకం, అంతరేంద్రియములు, ప్రాణాదులను, వాయు పంచకము, జ్ఞానేంద్రియములైదు, వైశ్వనర పంచకం, అప్పు పంచకం, శబ్దాదులైదు, కర్మేంద్రియములైదు, కడుభూమి పంచకం, లిట్టులు 25 ఇంద్రియములు, ఇవి ఆత్మ కాదని, ఇదైతే పరమాత్మ కాదని చెప్తాండు. ఆ యొక్క పత్రికలు స్వామివారి ఇప్పుడు చెప్పినటువంటి ప్రబోధ చేసినటువంటి స్వామివారి అందరికీ అందుతాయి. అవి నిశ్శబ్దంగా ఉండి తీసుకోగలరు. దయచేసి ఇస్తారు, అందరికీ ఇస్తారు, అందరికీ ఇస్తానుగా తెచ్చిండ్రు, అవి మనకి ఇస్తానుగా తెచ్చిండు. దయచేసి మనస్సు పరిణామము మంచి వక్త, మంచి అఖండ స్వరూపమైనటువంటి గురుమూర్తి ఇక్కడ చెప్తాంటే అటు కుక్క పోతంటే కుక్కకి చూస్తాం. ఎందుకో తెలుసా? మనస్సు మహాచంచలము, మనస్సు మహాచంచలము, ఎంతో ఘోరమైనటువంటిది. అటువంటి స్థితి కలగకుండా చెప్పేటువంటి అమృత వాక్యాలు మీరు ద్వారా దాకా మరి స్వామి చెప్తే విన్నారు మీరు. అఖండ తత్వమైనటువంటి ఏ పరమాత్మ ఇంత సృష్టిని మోసేటువంటి ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, వృంది అందు ఓషధులు, మరి ఇవన్నీ ఎంతైతే సృష్టి విధానంగా యదృశ్యం తన్నశం, ఈ దృశ్యమాన ప్రపంచాన్ని ఎంత నశించిపోయేటువంటి ప్రపంచంలో ఉండి మన యొక్క ఎన్నో జన్మల పుణ్యఫలం చేత వచ్చినటువంటి ఈ యొక్క మానవ జన్మను కాంచి మొదలుకొండి ఈ యొక్క అధ్యక్షుల వారు మొదలుకొని ఆఖరికి ఉన్నటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని నీవే ఆ జ్ఞానము అందరిలో ఉన్న మమాత్మ సర్వభూతాత్మ అనేటువంటి స్థితిలో ఉండి ఆ యొక్క పరమాత్మ అంశమే నీవై ఉన్నావు అనేటువంటి స్థితిని మనకు సమభావంగా చెప్పినటువంటి ఒక మహర్షి గొప్ప యొక్క బురానుద్దుల వారంటే ఏమనుకున్నాం. ఒక్కడు మాత్రం ఏది గ్రహించాలి మనం. అన్ని మతాలలో కుల, జాతి, వర్ణ, మతము అనేటువంటి సిద్ధాంతం ఉంది. కానీ పరిపూర్ణ బోధలు చెప్పినటువంటి బురానుద్దీన్ కానీ, మంచుకొండ పాపయ్య గారు కానీ, మిట్టపల్లి సత్యనారాయణ గారు కానీ, వాళ్ళ యొక్క అంశమంతా అందరిలో హిందూ మతము, ఈ మతం, ఆ మతం లేనటువంటి ఒక నిర్ణయం లేనటువంటి స్థితిలో అన్నిటికన్నా అతీతమైనటువంటి ఆత్మాతీతం కేవలాత్మ దేహో నాస్తి కదాచన అస్థి నాస్తి తికోవేద నిర్ణయం నాస్తి సర్వదా, అన్నిట్లో ఉన్నటువంటి ఆ పరిపూర్ణ పరబ్రహ్మము మాత్రమే ఉంది ఈ యొక్క అనేటువంటి స్థితిని, ఆత్మకు అతీతమైనటువంటి యొక్క స్థితి ఎలా వస్తుందంటే నీకు దీనివల్లనే, ఆత్మస్థితి వల్లనే వస్తుంది నీకు. అనంతకోటి జన్మాని ఆత్మజ్ఞానం చ లభ్యతే, అనంతకోటి జన్మాల పుణ్యఫలమే నీ యొక్క ఆత్మజ్ఞానం. ఇప్పుడు చెప్పినటువంటిది మొత్తం అఖండంగా చెప్పిండు, వ్యష్టిగా చెప్పిండు, సమిష్టిగా చెప్పిండు.
సమిష్టి వ్యష్టి ఈ రెండు ఏకం చేసి అఖండంబగు ఎరగరూపు కనరా మా తండ్రి అని మన కృష్ణ ప్రభు చెప్తున్న సిద్ధాంతం. అఖండమైనటువంటి ఆ తత్వాన్ని చెప్పినటువంటి విజ్ఞానం ఏదైతుందో అఖండ తత్వాన్ని గురించి చెప్పినటువంటి ఆ విజ్ఞానమే మీ త్వంపదం దర్శితం ఏనా అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏనా. అఖండ మండలాకారం అనేటువంటి దాని మీద పోయిన తర్వాత చిన్మయం వ్యాపితం సర్వం త్రైలోక్యం సచరాచరం అసిత్వం దర్శితం ఏనా తస్మై శ్రీ గురవే నమః. జీవత్వము నేను నేను అనేటువంటి నీలోన జీవత్వం ఏతిందో జీవుడు ఈశ్వరుడు ఏకమనేటువంటి స్థితి కలిగి అసిత్వం రెండు ఏకం చేసినటువంటి స్థితి ఏ గురుమూర్తి దగ్గర ఉంది. అటువంటి గురుమూర్తి నేను అఖండంబకు ఏకం చేసి బ్రహ్మందు లేకగలిగిన పరిపూర్ణ పరబ్రహ్మని ఏదైతే ఒకటి ఉందో ఆ బ్రహ్మందు లేకగలిగిన బ్రహ్మను నేననటి మాయ ప్రబల యగంబై ఆ బ్రహ్మను కాని తానేగుటే బ్రహ్మననే మాయకు పని బ్రహ్మందు జుమి అని ఈ యొక్క అఖండమైనటువంటి తత్వాన్ని వర్ణన చేస్తూ దానికి అతీతమైనటువంటి స్థితిని మనకు ప్రబోధ చేసినటువంటి అబ్బాసుల వారికి ఒక్కసారి ద్వాదశ సుమంజలు అర్పిస్తూ ఇంకా చెప్పినటువంటి దాని గురించే చెప్పిండు. ఏమని ముందుగా ఇంకా ఏం చెప్పాలంటే ఆఖరి స్థితికి వచ్చిన తర్వాత విని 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 అఖండ తత్వం గురించే విన్నారు మీరు. ఎక్కడ విన్నా అద్వైత మత ద్వైతవాది ఇష్టాద్వైతులు ఈ మూడు మతాల దాని గురించే చెప్తాయి, 18 మతాలు దాని గురించే చెప్తాయి, అఖండ పెరక గురించే చెప్తాయి, ఖండ ఎరక గురించే చెప్తాయి. కానీ పరిపూర్ణ గురించి చెప్పేది ఏ మతం కాదు. అది ఒక్క శివరామ దీక్షితుల వారు చెప్పినటువంటి పుణ్యం ఏమంటే మనకు అద్భుతమైనటువంటి పుణ్యవచనం విద్యాంతం బ్రహ్మ విద్యాంతం వార్తికాంతం అగోచరం. అగోచరమైనటువంటి స్థితిలోన నీవు ఉంటేనే నీవు రహితమైనటువంటి లేని ఎరక లేదని ఎప్పుడైతే చెప్తావో నీకు జన్మ ఉండదు, కర్మ ఉండదు, ఏ బంధాలు ఉండయి, ఏముండయి నీకు ఉన్నటువంటి దాంట్లో. ఇవన్నీ భాషణుడు చెప్పిండు, ఈశానుడు చెప్పిండు, ఇదివరదాకా కామక్రోధ లోభ మోహమత్సర్యములు అనేటువంటి స్థితి ఎన్నెన్నో చెప్పిండు. ఎన్ని చెప్పినప్పటికీ నీవు లేనటువంటి స్థితిని పొందటమే మొట్టమొదటి శిష్య. ఒక పరిపూర్ణ గురువుని చేరినటువంటి శిష్యులు ఎలా ఉండాలంటే శిష్య ఆగామి కథను ఎట్లనం, ఆగామి కథనే చెప్తాను నీకు, ఆగామి కథను ఎట్లనం అమ్మలారా బాగుగా వివరింతు చెవుల పండుగగాగన్ అగమ నిగమ ఉపనిషత్ సాగరమతితార్థం. అవల మాట చెప్తున్నాను తండ్రి, అవల మాట చెప్పకపోతే నీకు జన్మహితం కాదు. మళ్ళీ జన్మ దుఃఖం జరా దుఃఖం జాయ దుఃఖం పునః పునః మళ్ళీ జన్మెత్తాల, మళ్ళీ కర్మంతా అనుభవిస్తాలే. ఈ భూయిష్టమైనటువంటి కర్మ జన్మ జన్మలతో కోటి జన్మములు ఎత్తి శతకోటి దుఃఖములు అనుభవించిన నాటి మాటలు తలుచుకుంటే ఒక్కసారి విచారణ చేస్తే ఆ జన్మ జన్మల యొక్క పుణ్యపాపములన్నీ మళ్ళా మనము మళ్ళీ జన్మకు రావాల్సి ఉంటుంది. అటువంటి పరిపూర్ణ బోధ స్థితి కలిగే పర్యంతం గురుసేవ చేస్తూనే ఉండాలి. గురు వెంటనైనా ఇంటనైనా ఉన్నటువంటి వాడికే ఆ స్థితి కుదురుతుంది. నాయనలారా ఒక్కసారి ఆగామి కథను ఎట్లనా బాగుగా వివరింతు. చెవుల పండుగగా అని చెప్తాను, చెవుల పండుగగా చెప్తాను నేను. ఎట్లా చెప్తాను అనేటువంటి విచారణ ఆగమ నిగమ ఉపనిషత్ ఇవన్నీ చెప్పిండు. ఇప్పుడు ఆగమంలో ఉన్నటువంటి భావం చెప్పిండు.
ప్రబోధరహితమైనటువంటి స్థితి అంతవరకు వచ్చేదాకా ఆగమములు అంటే శాస్త్రములు, నిగములంటే వేదములు, ఉపనిషత్తులు అంటే ఆ సారవంశంతా ఇప్పుడు చెప్పి ఉన్నతత్వాన్ని సృష్టిని మోసే అధిష్టానం ఏ చైతన్య పరబ్రహ్మమవుతుందో ఏది అదే నీవై ఉన్నావు అనేటువంటి నాలుగు మహావాక్యముల ద్వారా అటువంటి స్థితిని నీకు కల్పించి ఆ బ్రహ్మమే నీవు అనేటువంటి స్థితికి తెచ్చి చెప్పి అక్కడ నిలబెట్టిండు మహాత్ముడు. నిలబెట్టిన తర్వాత దాన్ని ఏం చేయాలి? దాన్ని ముందు కర్మ ఆగామంటే ముందు సంచితము మోసుకొచ్చినాం, ప్రారంధం అనుభవిస్తున్నాం. ప్రారంధంలో ఏముంటాయి? ఇప్పుడు చెప్పినటువంటి ఆధ్యాత్మిక ఆది భౌతిక దైవిక తాపత్రములు అనేటితో కూడుకున్న వాటితోని నీవు సస్తూ పుడుతూ 30 360 రోగాలు ఆధ్యాత్మిక తాపత్రయము, ఆది భౌతిక తాపత్రయము. రాత్రి కూడా చెప్పిండు, బస్సు ట్రక్కు కూడుకొని రాత్రి 13-20 మంది చచ్చిపోయినారు. ఏంటి భౌతిక తాపత్రయం? ఎప్పుడు ఏ క్షణం క్షణం విత్తం క్షణం చిత్తం క్షణం మయో జీవితం యమస్య కరుణానాస్తి కాతత్రే పరివేదన. నువ్వు పరివేదన చెందవలసిన పని లేదు. ఒక్క గురుమూర్తిని కనుక ఉపాసన ద్వారా వాని స్మరణ చేస్తూ వాని యొక్క సేవ చేస్తూ జన్మరహిత ఇచ్చేటువంటి విధానాన్ని నువ్వు కనుక ముందు పోయినట్లయితే ఆగామి కథ చెప్తా నీకు. ఆగామి ముందున్నది ఏముంటుంది మనకు? పుట్టినైతే పుట్టినాం, ముందున్నది ఏంది? మరణం. మరణ భయం ఉంటే, మరణం ఉంటే మళ్ళీ పుట్టుక ఉంది, మళ్ళీ పుట్టుక ఉంటే చావు ఉంది. జనన మరణముల దంటతో కూడుకున్నటువంటిది ఈ యొక్క అఖండ పెరక. దాన్ని రహిత పద్ధతే పరిపూర్ణ బోధ. మహాత్ములందరూ శిష్యులకు చెప్పేది అదే. వారి పాదపద్మములు అందుండి నాలుగు శుశ్రూషణంబులు లోలత గావించుకొనుచు లోకాతీతం ఆలోకించి ఈ గురునిచే నువ్వు గనక విన్నట్లయితే, నువ్వు సేవ చేసి విన్నట్లయితే నీ జన్మ తరిస్తుంది. నేనెంత లెస్స చదివినా దీన్ని తెలియంగగలరే దేశిక వర్యుని పూని సేవించకుండిన, పూని సేవించకుండిన. ఏంటి పూని సేవించకుండా అంటే, ఇప్పుడు బాహ్య పూజ చేసిన అఖండంగా మనం ఎక్కడికి పోయినా మన పెద్దలు చేస్తుండ్రు. ఇంటి ఇంటి దగ్గర గురువును అనుష్ఠానం చేస్తున్నాం. గురువును ధ్యానమూలం గురుమూర్తి, పూజామూలం గురుపదం, మంత్రమూలం గురువాక్యం, ముక్తి మూలం గురుకు నాలుగు సబ్జెక్టులో చెప్పిండు గురుగీతలో పార్వతీదేవికి పరమేశ్వరుడు. అటువంటి పరమేశ్వర స్వరూపమే దానిని నారారు తత్వములను నవ్వలయున్న తత్వము ఎవడెరగు? ఆ శివుడే ఈ గురు రూపమును వచ్చి చెప్పకున్నా ఆ పరమశివావమూర్తి మనకు సద్గురుల ద్వారా ఈ యొక్క అఖండమైనటువంటి తత్వాన్ని తెలిపి మనస్సు ప్రశాంతతో కూడుకున్నటువంటి నీవు పరమశాంతితో పొందినటువంటి పరిపూర్ణ బోధ చెప్తే నీవు లేనటువంటి స్థితిని పొందితేనే అప్పుడు పరమశాంతి నీకు. ఇది ఇదివరకు ఒక మాటలు కూడా విన్నాం మనం పెద్ద ఆయన నోట, నిత్యతృప్తి ఆయన మహా. నిత్యతృప్తిగా ఉండాలంటే ఏం చేయాలి? మనం చేయాల్సినటువంటి బాహ్య పూజ, ఇంట్లో అనుష్ఠానము, గురుసేవ, గురు పూజ. మరి బయటకు వచ్చినప్పుడు ఈ యొక్క మీ అందరి సేవగా మనకు ప్రార్థన చేస్తూ, మనకు ప్రబోధ చేస్తూ పెద్దలందరికీ ఒకసారి ద్వాదశ సుమాంజలు అర్పిస్తూ, నాకన్నా 10 నిమిషాలు అయిపోయింది తల్లి, చాలు చాలు, మీ అందరి దర్శనమైంది చాలు, నాకు పెద్ద గురువుల దర్శనమైంది చాలు, నా జన్మ తరించింది. ఇంతకంటే మిక్కిలి ఎక్కువ చెప్పలేను. జై సద్గురు ప్రభు మహారాజుకి జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.